ప్రత్యేకించుకున్నాడు కాబట్టే ప్రత్యేకమైన కౌంటర్లో ప్రత్యేకమైనటువంటి చక్కడ పనులు. లేకపోతే లోకంలో నువ్వు అందరిలాగానే ఉంటే నీకెందుకు, అందరు ఎలాగో నువ్వు అలాగా కాదు కాదు, నేను ప్రత్యేకించుకున్నాడు కనుక, నిన్ను తన పోలికగా రూపుదిద్దగోరాడు కనుక నీ మీద స్పెషల్ వర్క్ చేస్తున్నాడు ఆయన. ఇది సత్యం, లేఖన సత్యం. కాబట్టి మొట్టమొదట ప్రత్యేకింపబడితేనే రక్షణ. అలాగే ప్రత్యేకమైన ట్రైనింగ్ కూడా. ఎందుకంటే మరి మనం యుగయుగాలు ఆయనతో ఉండబోతున్నాం. ఏడ దరిద్రం ఆడే పెట్టుకొని ఎత్తాడనుకో పైకి, పరలోకాన్ని కంపు కంపు చేసి ఆడ పెడతాం. మన దగ్గర ఉన్న ఏడ పైచాలు ఆడనే పెట్టి ఎత్తాడనుకో పైకి, భూలోకాన్నే కాదు పొల్యూట్ చేసేది, ఆడ కూడా గలీజ్ గలీజ్ అయిపోయింది అనమాట. అందుకే అన్నీ ఇక్కడే వైనం చేసి మామూలుగా మాట వినకపోతే ఎక్కడ మంచంలోనైనా సరే కంప్లీట్ మారు మనసు వచ్చేటట్టు చేసి తీసుకుంటాడు. నేను చాలామందిని చూశాను. అందుకే ఎందుకు వచ్చిన గొడవ అని నేను ముందు ముందుగానే జాగ్రత్త పడుతుంటాను. ఎరా అన్నాడు అనుకో, మంచం దాకొద్దా నీకు దండం పెడతాను, నీకు స్తోత్రం ఆయన, నాకు వద్దయో అంత దాకొద్దు నాకు, ఎక్కడ ఎక్కడ తేడా పడ్డాను చెప్పు దిద్దుకుంటా. నన్ను మళ్ళీ తన్ని నువ్వు ఏదో ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం నీకు వందనాలు. మీరు కూడా అట్లా ముందు ముందుగానే జాగ్రత్త పడితే కోటింగ్ ఉండదు, లేకపోతే కోటింగ్ తప్పదు. ఎందుకంటే నువ్వు ప్రత్యేకం, స్పెషలు వద్దా? నాకేం ప్రత్యేకతలు వద్దులే అంటే వదిలేస్తాడు. మరి చెప్పు, ప్రత్యేకమా కాదా? అయితే చెయ్యొచ్చు, నేను ప్రత్యేకమైన అయ్యో అని చేయొద్దు. అట్లయితే ప్రత్యేకమైతే కోటింగ్ ఉంటుంది. బజార్లో గాలికి తిరిగే పిల్లల్లో నేను ఒకడిని అన్నావు అనుకో, మాస్టర్ నేను కొట్టడు. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ ముందు బజార్ సరుకు కదా అయిపోయింది, పట్టించుకోడు. నువ్వు బడిలో చేరావుగా, నువ్వు స్పెషల్గా రిజిస్టర్లో పేరు ఎక్కిందిగా, జీవగ్రంథంలో పేరు నమోదైందిగా, ఇంక నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగుతానంటే ఊరుకోడు, పగిలిపోద్ది. ఏం పగిలిద్దో ఎక్కడ కొడతాడో మీకు తెలుసు. పంతులు మనల్ని చిన్నప్పుడు ఏడ కొట్టేవాడు చేతులు. తర్వాత బాగా కోపం వచ్చి బాగా దన్నాలనుకున్నాడు అనుకో, ఒక్క పార్ట్ ఉంది, ఎంత బాధిన అర్థం కాని పార్టు పగిలిపోద్ది. ఎందుకు? ప్రత్యేకించుకున్నాడు. అర్థమవుతుందా మీకు? కావాలా వద్దా? కావాలా వద్దా? అది నేను కోరుకున్నాను, మీరు కూడా కోరుకున్నారు. చివరి శ్వాస విడిచేంత వరకు నాదు సాక్ష్యము కాపాడుము. చివరి శ్వాస విడిచేంత వరకు నాదు సాక్ష్యము కాపాడుము. సాక్ష్యము చెదరి పోవుట కంటే, సాక్ష్యము చెదరి పోవుట కంటే ముందే మరణము కలిగించుము, ముందే మరణము కలిగించుము. నా ప్రాణం నీవయ్యా, నీ కొరకే నేనయ్యా, నా సర్వం నీవయ్యా, నా ప్రియుడా యేసయ్యా, నా ప్రాణాత్మ శరీరము ఆ యేసునికే, నా ప్రాణాత్మ శరీరము ఆ యేసునికే అంకితం, అంకితం. ప్రియులారా, జాగ్రత్తగా ఆలకించండి. ప్రత్యేకింపబడితేనే ప్రత్యేకమైన ట్రైనింగ్ కావాలా వద్దా? ప్రత్యేకింపబడితేనే రక్షణ, ప్రత్యేకింపబడితేనే స్పెషల్ ట్రీట్మెంట్ కావాలా వద్దా? ట్రీట్మెంట్ వద్దంటే పో, అక్కడ ఎక్కడ ఉన్నావు అక్కడే ఉంటావు. ట్రీట్మెంట్ పొందితే ఆయనతో కూడా ఏలతావు. ఒట్టి మాట కాదు, చూస్తావుగా రేపు భవిష్యత్తులో ఇంకెంతకాలం లేదు, దగ్గరికి వచ్చింది టైం కూడా. నేను చెప్పింది నిజమో కాదో అప్పుడు అర్థమైద్ది నీకు. రెండు, ప్రత్యేకింపబడితేనే అభిషేకము. ఏమని చెప్పాడు తెలుసా అపోస్తలులకి? మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుకోండి. పోయి బజార్లో మీరు తిరగండి అని చెప్పలా, ఎక్కడ తిరగండి, వెళ్ళి ప్రత్యేకంగా కనిపెట్టి ప్రార్థన చేయండి అన్నాడు. ప్రత్యేకమైన అభిషేకాన్ని నీవు పొందగోరితే దానికి ప్రత్యేకంగా నీవు దేవుని సన్నిధిని కనిపెట్టుకోవాలి. దానికోసం నువ్వు కొంత ప్రత్యేకంగా టైం కేటాయించాలి. కానీ కొంతమంది ప్రత్యేకంగా దాని మీద మనసు పెట్టరు, దానికి టైం కేటాయించరు. ఏదో రోజు పొద్దున్నే లేచి ప్రభువా నన్ను అభిషేకించు నాయన, నన్ను దీవించు ప్రభువా, నాలుగు మొక్కలు ప్రార్థన చేసుకొని దైనందిన జీవితంలోకి వెళ్తూ ఉంటారు. పడతా లెగుస్తా పడతా లెగుస్తూ ఉంటారు. కాదండి, ఒక ప్రత్యేకమైన పాత్రగా దేవుని చేతిలో భగ్గున మండాలి అంటే, ప్రజ్వలించాలి అంటే ప్రత్యేకమైన అభిషేకం తప్పకుండా పొందాలి. ఆ ప్రత్యేకమైన అభిషేకం నీవు స్వతంత్రించుకోవాలంటే ప్రత్యేకముగా దేవునికి అందుబాటులోకి వెళ్ళాలి.
ఇది ఖచ్చితంగా సోదర, దైవజనుడా, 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 దైవజనురాలా, విశ్వాసులు, పరిచారకులు ఎవరైనా ఖచ్చితంగా అందుబాటులోకి వెళ్ళాలి. దానికోసం కనిపెట్టి ప్రార్థన చేయాలి. దేవా నన్ను అభిషేకించు, నాకు ఆత్మ బలమివ్వు, నాకు ఆత్మ జీవమివ్వు, ఆత్మశక్తినివ్వు. నాలో ప్రాచీన పురుషుని జయించాలి, నవీన స్వభావం ధరించాలి, నేను నీ కొరకు ఫలించాలి, నన్ను బలపరచుమయ్యా అని దానికి ప్రత్యేకంగా టైం కేటాయించి దేవునికి అందుబాటులోకి వెళ్ళాలి. యేసయ్య కంటే గొప్పవాళ్ళమా మనం? ఒక్కసారి చెప్పండి. మరి యేసయ్య సైతం ఆత్మబలం కోసం మనుషుడిగా భూమి మీద ఉన్నప్పుడు ఆత్మబలం కోసం ఆయన సహా ప్రత్యేకంగా టైం కేటాయించి ఆయన ఆత్మబలంతో గలిలయకు వచ్చాడని మధ్యాహ్నం చదివారుగా. మరి అది జరగాలంటే ప్రత్యేకంగా సిద్ధపడాలి. ఈరోజు మీరు అందరూ వచ్చారు ఈ కూటానికి, ఇది ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడింది. మరి దేవునితో గడుపుతున్నారో లేదో నాకైతే తెలియదు. టైం పోగొట్టుకుంటున్నారో లేకపోతే మోకాళ్ళేసి దేవుని గోజాడుకుంటున్నారో నాకు తెలియదు. మరి నైటు పగలు మీరు ఏం చేస్తున్నారో, కాసేపు ప్రసంగం విని అలాగ తిరిగి వస్తున్నారో లేదో నాకు తెలియదు. ఈ టైం పోగొట్టుకుంటే చాలా ఇబ్బంది. పోగొట్టుకోవద్దు, కేటాయించండి, టైం కేటాయించండి. ఈరోజు ఈ 4 రోజులే కాదు, 4 రోజులు ఒక రోజు అయిపోయింది, 3 రోజులే. ఈ 3 రోజులే కాదు, నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఈ మాట గుర్తుపెట్టుకో. వాళ్ళు పెంతెకోస్తు పండుగ నాడు అంటే అప్పటికి 10 రోజులు వారు ప్రార్థనలో కనిపెట్టి ఆత్మ బలం పొందుకున్నారు. ఆ పొందిన బలంతో కొంతకాలం వాడబడ్డారు. తర్వాత మళ్ళా వచ్చి ప్రత్యేకంగా కూర్చొని ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుని మళ్ళా పరిశుద్ధాత్మతో నిండిన వారై మళ్ళా ధైర్యంగా బోధించడం మొదలుపెట్టారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది ఒక ప్రాముఖ్యమైన అంశమని సంఘములో చాలామంది గుర్తించట్లా, సేవకులే గుర్తించట్లా. విశ్వాసుల సంగతి పక్కన పెడదాం, దైవ జనాంగమే దీన్ని పట్టించుకోవట్లా. అరే నేను స్టార్టింగ్లో దేవుని ఆత్మను పొందుకున్నాను, శక్తిని పొందుకున్నాను, కొంతకాలం వాడబడ్డాను, కొద్దిగా నాలో భక్తి నిస్తేజం అవుతుంది, కొంచెం ఆ ఫోర్సు కనబడట్లేదు, కొన్ని విషయాల్లో కొంచెం వెలితి కనపడుతుంది, అయ్యో నేను మళ్ళా దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి మళ్ళా శక్తి పొందుకోవాలన్న విషయాన్ని దైవ జనమే విస్మరించారు. విశ్వాసులకి ఏమో గ్రహింపు ఉంటుంది? దైవ జనమైన విశ్వాసులను అందరూ గుర్తించాలి. అందుకే దేవుడు మళ్ళా మళ్ళా పిలిచేది.
లోపల దేవుడు శక్తి నింపితే నువ్వు వెళ్ళి లోకంలో తిరిగినా, మనుషులతో మాట్లాడినా, వ్యక్తులతో వ్యవహరించినా వాళ్ళు మార్పు చెంది దేవుని ప్రభావం అనేది వాళ్ళని ఆవరించడం జరిగింది. నీ దగ్గర ఏమి లేకుండా నేను పోటు పొడుస్తానని పోయి ఏం సాధిస్తా? సేవకుడా, సేవకురాలా ఏం సాధిస్తా? బిడ్డలారా, నీ కుటుంబాన్ని ఏం కదిలించగలుగుతావు? పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారంటే అదే. శక్తి ఎట్లా దొరుకుతుంది? యేసయ్య చెప్పాడు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మయే లేనిది వర్షము లేని పైరు చందం వేయది. పరిశుద్ధాత్మయే లేనిది వర్షము లేని పైరు చందం వేయది. బా, ఒక్క మాటలో తేల్చేశాడు. వాన లేకపోతే పైరు ఎలా వాడిపోయి మాడిపోయిద్దో, అభిషేకాన్ని కోల్పోతే నీ బతుకు, నీ ఆత్మీయ జీవితం అలానే వాడిపోయి మాడిపోయిద్ది నాయన.